జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాలతో ఒకటవ వార్డు పెద్దమ్మ గుడి వెళ్లి రహదారిలో ఉన్న జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల యొక్క రాత్రి వర్షం కారణంగా ప్రహరీ గోడ రోడ్డుపై కూలిపోయింది. కూలిపోయిన ప్రహరీ గోడను జేసీబీ సహాయంతో తొలగించి మురికి కాలువ తీయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ గుర్రం రత్నాకర్, ముజీబ్, హెడ్ మాస్టర్ నారాయణ, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.